సర్ ఆర్డర్ కాటన్ గోదావరి టోపీ ఏర్పాట్లపై సమీక్ష సమావేశం ఆత్రేయపురం తహసీల్దార్ టిఆర్ రాజేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందం పాల్గొని మాట్లాడారు.
ఉండేలాగా ఇవన్నీ చేయాలని, దీనిని ఇలాగ మనం పర్యాటకులు ఆకర్షించాలని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మన వెసులుబాటును బట్టి వీలు బట్టి ఒక నెలకు లేదా కొన్ని పండుగల సందర్భాలు ఉపయోగించుకుని ఇక్కడ పర్యాటకులు ఆకర్షించాలంక ఏ ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, సెలబ్రిటీలు తీసుకురావటమా లేకపోతే కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేయించడమా, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే అది ఒక ఈ లోలాలాకులో ఇది ఒక ప్రాంతం, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ కొన్ని యాక్టివిటీసు ఎంటర్టైన్మెంట్ ఇవి ఉంటుంది అనేది ఒక ఒక వెలుగులోకి రావాలి. దానికోసం ఏ విధంగా ప్రణాళిక చేసుకోవాలో మనం వన్ బై వన్ చేసుకుంటూ వెళ్దాం. ప్రజెంట్ దీన్ని ఇప్పుడు ఈ ప్రోగ్రాం మన ముందు ఉంది, దీన్ని మనం విజయవంతం చేయాలి. దానికి అధికారులు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు కూడా చాలా బాగా వర్కౌట్ చేశారు. ఎవరికి వాళ్ళు టీం వర్క్ కింద వాళ్ళు ఏం చేయాలనే దానికి సిద్ధపడి ఉన్నారు. దాన్ని ఒక మన గ్రామ మండల పెద్దలు ఎవరైతే ఉన్నారో, మన ప్రజాప్రతినిధులు అవనివ్వండి, లేదంటే ముఖ్య నాయకులు అవనివ్వండి, అందరూ కూడా బాధ్యత తీసుకుని కొంచెం బాగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి, అంటే ఎక్కడి నుంచో ఒక ఐదు వందల మంది వస్తారు. ఐదు వందల మంది స్విమ్మర్స్ కానీ ఈ పోటీల్లో పాలు పంచుకునేవారు కానీ ఇక్కడికి వస్తారు. మహిళలు కూడా వస్తున్నారు, అమ్మాయిలు మహిళలు కూడా స్విమ్మర్స్ కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా తగినంత ఆతిథ్యం ఇచ్చి మనం వాళ్ళకి అకామిడేషను, ఫుడ్, చక్కటి ఫుడ్ పెట్టి వాళ్ళు గౌరవించి మనం పంపాలి. కార్యక్రమాలు కూడా ఎక్కడ లోటు లేకుండా చూడాలి, ఎక్కడ రాజీ పడకుండా చేద్దాం. అంటే గబ్బర్ సింగ్ గారు ఉన్నారు కాబట్టి లోటు లేదు, నేను చూసుకుంటా అన్నాడు కాబట్టి ఆయనకు మాకు భయం లేదు ఇంకా ఆర్థికంగానే ఆయన ప్లానింగ్ చేస్తారు. ఇంకా ఆయన ఆయనతో పాటు అంటే ఆయన ఆయన పెట్టామని కాదు, పది మందిని కూడగట్టు చేయండి, పది మంది ఎవరిని ఇంకా ఎంకరేజ్ మనం ఏ రకంగా మనం పూలప్ చేయాలనేది కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా చెప్పారు. కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఈ ప్రోగ్రాం ముందు ఉందన్నప్పుడు ఈ టూరిజం కింద తీసుకెళ్ళాలి మన జిల్లాను, ఇక్కడే కాదు అవసరమైతే మొన్న అక్కడ అమలాపురం దిగున సూరసేన యానంలో మహిళల నేషనల్స్ మహిళల వాలీబాల్ పోటీలు జరిగాయి. చక్కగా తయారు చేశారు. అలా అక్కడ లొకేషన్ చాలా బాగా తయారు చేశారు. బీచ్ వ్యూ, సముద్రం కనపడేలాగా నీట్గా చేశారు. ఒక ఒక స్టెప్పింగ్ కింద పెట్టి చక్కగా చేశారు. ఎక్కడ పిల్లలు, పెద్దలు, మహిళలు వస్తూ ఉంటే ఎన్నో సినిమాలు తీశారు. సినిమాల్లో అయితే చాలా గొప్పగా కనపడుద్ది అదే ఆ విజన్. అటువంటి మంచి ప్రాంతం, దీన్ని ఎందుకో మనం దీన్ని ఇంతకాలం మనం దాన్ని అభివృద్ధిలోకి తీసుకోలేకపోయాం.
మరి ఈ రోజైనా దీన్ని ఒక టూరిజం కింద జిల్లాలు విడిపోయిన తర్వాత ప్రాధాన్యతలు కూడా పెరిగిపోయి చిన్న జిల్లాలు అయిపోయాక ఇక్కడ ఉన్న అవకాశాలు వెతుక్కుంటూ దాని అభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం వచ్చింది. టూరిజం ప్రమోషన్లో భాగంగానే మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు. అదృష్టం కొంత వెంకటేశ్వర స్వామి వారు దినదిన ప్రవర్ధనం చెందుతూ గత పదిహేను ఏళ్ళగా మనం ఊహించని రీతిలో భక్తులు స్వామివారి దర్శనానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క స్వామివారికి ఆధ్యాత్మికంగా అక్కడ భక్తులకి అనుకూలత చూసుకోవడం, సౌకర్యాలు కల్పించుకోవడం, రెండో పక్క వచ్చే పర్యాటకులు ఆకర్షించేలాగా మనకు ఉన్నటువంటి అవకాశాలు, ఈ లొల్లలాకులు అనేది ఒక గొప్ప అదృష్టం, మనకి గొప్ప వరం. దీన్ని మనం బాగా వినియోగించుకుంటే బాగుంటుంది. దానికి నాందిగా మన ఆత్రేయపురంలో సంక్రాంతి లో భాగంగా ఈ యొక్క సంబరాలు నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాం. ఇందాక మన వాళ్ళు కార్యక్రమాలన్నీ వివరంగా చెప్పారు. పడవల పోటీలు, ఈత పోటీలు, పతంగుల పోటీలు, రంగవల్లుల పోటీలు, అది ఇవన్నీ రకరకాల నాలుగు బోటు బోటు పడవల పోటీలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి ఒక ఫోకస్ ఈ ప్రాంతం మీద పడాలని ఈ యొక్క హైలైట్గా అవి చేస్తే ఓ ఫోకస్ దీనికి వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. దీన్ని ఒక టూరిజం కింద ఒక బాగా, ఎందుకంటే అవసరమైతే ఇక్కడికి వచ్చి స్టే చేసి ఇక్కడ ఉండి దేవస్థానంలో దర్శనం చేసుకుని ఒకరోజు ప్రశాంతంగా కుటుంబ సభ్యులతోటి పిల్లలతోటి వచ్చి గడిపే విధంగా దీన్ని తయారు చేయాలి. కడియం వెళ్ళక్కర్లేకుండా కడియం పూలతోటి ఇక్కడ రావాలి. అలాగే చక్కటి కుటీరాలు రావాలి. ఒక రిలాక్సేషన్ సెంటర్గా ఒక చిన్న రెస్టారెంటు, పిల్లలు ప్లే గ్రౌండు ఇవన్నీ దీన్ని ఒక సుందరంగా తీర్చిదిద్దే బాగుంటుందని ఆలోచన ఉంది. అంటే వాటర్ రైడ్స్, వాటర్ స్పోర్ట్స్ అంటే ఇక్కడ ఉపయోగపడాలి. అంటే కెనాల్ సిస్టమ్, వాటర్ రెగ్యులేషన్కి ఇబ్బంది లేని రీతిలో కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అవి నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేయాలని దానికి నాందిగా ఇప్పుడు మనం ఈ సంక్రాంతి పద పదకొండు తేదీ నుంచి సంక్రాంతి సందర్భంగా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా తర్వాత కూడా కంటిన్యూటీ అవ్వాలని ఇప్పుడే చెప్పారు ఇక్కడ మన నరసింహారావు వీళ్ళు, గబ్బర్ సింగ్ వీళ్ళు. దీన్ని ఒక తయారు చేసుకుంటే మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటే టూరిస్టులు రావటం, ఇక్కడ ఉండటం, ఇక్కడ దాన్ని వినియోగించుకోవడం మనకి అన్నీ ఉన్నాయి. కొన్ని పక్కు మనకి ఆత్రేయం పూతరేకులు ఉంది. ఎక్కడికి వెళ్ళినా చాలా చోట్ల పూతరేకులు తయారు చేస్తారు, కానీ పేరు మాత్రం ఆత్రేయపురం పూతరేకు. దాని పేరు పూతరేకు అంటే ఆత్రేయపురం, అదొక బ్రాండ్ ఇమేజ్. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన బ్రాండ్ ఇమేజ్.